గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేము Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి విజయవాడ దగ్గర నున్న నుంచి అన్న రమేష్ గారు అయితే పంపిస్తూ అయితే జరిగింది. ఫ్రెండ్స్, అన్నగారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకి ఒక మైలా పుంజుని సేల్కి అయితే పెట్టారు. దీని యొక్క వివరాలు అనేది చూసుకుంటే కనుక ఎత్తు 22 నుంచి 23, బరువు 4 కిలోలు, ఇంకా వయసు వచ్చేసరికి దీనిది 1.5 సంవత్సరంగా చెప్పారు. దీని యొక్క జాతి వచ్చేసరికి మనకి భీమవరం జాతి అని మనకైతే చెబుతూ అయితే జరిగింది. ఇంకా రంగు వచ్చేసరికి గరుడు మైల అని చెప్పారు మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి దీని కాస్ట్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ మనకైతే ఏమీ చెప్పలేదు అన్నగారు. సో మీలో ఎవరికైనా ఈ పుంజాన్ని నచ్చితే కనుక కింద టైటిల్లో అన్నగారి నెంబర్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కాల్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ కుదిరితే కనుక దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకోండి పుంజుని. ఎందుకంటే ఈ మధ్య మనకి ఆన్లైన్లో ఫుల్ అంటే ఫుల్గా స్కామ్స్ అనేవి జరుగుతున్నాయి. సో కాబట్టి వీలైతే దగ్గరికి వెళ్ళి అన్నీ చూసుకొని చెక్ చేసుకోండి. ఇంకా కుదరని పక్షాన ఎవరు ఏమి చేయలేం కాబట్టి ఇంకా మీరు ఇద్దరు అనేది చూసుకొని కొనుక్కోండి. ఒకటికి 2 సార్లు 10 సార్లు చెక్ చేసుకొని ఈ పుంజుని చెక్ చేసుకొని ఈయన ఒక్క దగ్గరే కాదు అందరి దగ్గర ఒకటికి 10 సార్లు చూసుకొని కొనుక్కోండి.